Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు మరి సుఖవంతమైన నిద్రను అనుగ్రహించి మరి నూతన దినంలో ప్రవేశపెట్టిన యేసయ్యకు మనసారా మరి నిండు హృదయంతో, నిండు మనస్సుతో, మంచి కృతజ్ఞత భావముతో ఆ హృదయాలతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. All of you, all of you raise your hands and praise God, praise God and bless His name, bless His name. His name is Most High, Most High, Most High. Thank you Jesus, thank you Jesus. One more day added into our life, Father. Thank you Lord, thank you Father in heaven, thank you Jesus. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో దేవుని వాక్యము, మరి ఉదయాన్నే దేవుని వాక్యముతో ప్రార్థనతో మన దినచర్యలను ఆ రోజును, ఈ రోజును, ఆ దినాన్ని మనం ఆరంభిస్తే మరి ఆ రోజంతా దేవుని కృప ఉంటుందండి. ప్రార్థన లేకుండా, వాక్యాలు చదువుకోకుండా ఆ రోజు మనము ఆ రోజులో ప్రవేశించకూడదు. దేవుని తోడు ఉంటేనే మరి మనకంతా శుభం కలుగుద్ది, అంతా క్షేమం కలుగుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవులారా, అందరు క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారండి? ఉన్నారు కదా. దేవునికి స్తోత్రం. మీ కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు ప్రార్థన చేయండి, పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. ఈ తెలంగాణ ప్రాంతాల్లో మరి కొన్ని ప్రాంతాల్లో కూడా పరిచర్య జరగాలి. Yesayya Krupa Paricharyalu పరిచర్య జరగాలి. సంఘాలు కూడా ఏర్పాటు అవ్వాలి. ప్రార్థనలు పెట్టండి. అలాగే మందిరానికి కొందరు మరి హర్యానా, ఢిల్లీ వారు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా మరి బలపడినట్లుగా ప్రార్థనలో పెట్టండి. అలాంటి ఆయా వాళ్ళ ప్రాంతాల్లో కూడా పరిచర్య జరిగినట్లు కూడా మీ ప్రార్థనలు ఎత్తి పట్టండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సరేని, మరి ఈరోజు ఏ వారం చెప్పండి? బుధవారము కదండి. బుధవారానికంతా మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. మాట్లాడును గాక. ఆమేన్. సామెతలు 8:11 చదువుతానండి. 8:11, సామెతలు 8:11 నేను చదువుతాను చూడండి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. మరల చదువుతా, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. ఏమంటే అర్థమవుతుంది? జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనవి. దేనికంటే అండి? ముత్యములు ఎంత శ్రేష్టమైన, ఎంతో విలువైనవి కదా. ముత్యములు కదా, ఎంతో విలువైనవి. వాటి కంటే విలువైందంట జ్ఞానము. రెండు రకాల జ్ఞానాలు ఉన్నాయి. ఒకటి భౌతికపరమైన జ్ఞానం, అంటే లోక జ్ఞానము. చెప్పండి ఏంటండి? లోక జ్ఞానము. రెండవది ఏంటంటే, మొదటిది అంటే లౌకిక జ్ఞానం, అంటే లోక జ్ఞానము. రెండవది ఏంటంటే దైవిక జ్ఞానము. చెప్పాలి ఏంటండి? దైవిక జ్ఞానం, లోక జ్ఞానము, దైవిక జ్ఞానము. మరి జ్ఞానం ఎక్కడ దొరుకుద్ది? బైబిల్ చదువుతున్నారా? ఇందాక సామెతలు చదివాం కదా, ఇప్పుడు ఇందాక 8:11 సామెతలు చదవండి, రోజు చదవండి సామెతలు. ఇందులోనే మీకు జ్ఞానం దొరుకు. బుద్ధి జ్ఞానము వివేకములు ఇందులోనే ఉన్నాయన్నమాట, దాగి ఉన్నాయి. వాక్యం చదువుతూ ఉంటే, దేవుని వాక్యాలు వింటూ ఉంటే మరి వింటారు. వినడము ముఖ్యమే. ముఖ్యం కంటే ఇంకా ప్రాముఖ్యమైనది ఏంటంటే అర్థం చేసుకొని గ్రహించుకొని నిజంగా సాధనంలో పెట్టాలి. ఏంటంటే సాధనంలో అంటే ప్రాక్టీస్లో పెట్టాలి. అప్పుడే జ్ఞానం అభివృద్ధి చెందుద్ది. జ్ఞానం నిజంగా దైవిక జ్ఞానం అనేది కలుగుద్ది. లౌకిక జ్ఞానం ఒకటి ఉంటుంది. లౌకిక జ్ఞానం అంతా చెడుతో నిండింది. దేంతో నిండిందంటే చెడుతో నిండింది. మీకు అనుభవాలు ఉంటాయిలేండి. ఎందుకంటే వాడు మోసం చేశాడండి, వాడు మమ్మలను నమ్మించాడు, మేము నమ్మాము, మేము వాడిని నమ్మాము మేము. కానీ వాడి తీయటి మాటలు, వాడి తెలివి, ఆ జ్ఞానం వాడిని మిమ్మల్ని బోల్తా కొట్టించేశాడు, వాడిని మిమ్మల్ని మోసం చేశాడు. అప్పుడప్పుడు మనం టీవీలో చూస్తూ ఉంటాం కదండి, టీవీలో చూస్తూ ఉంటాం, కొన్ని కోట్ల రూపాయలు ఎగేసుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళు టీవీలో యాంకరు అంటే రిపోర్టర్ అడుగుతూ ఉంటే, రిపోర్టర్ అంటారా, అడుగుతూ ఉంటే, సార్ మేము కాయకష్టం చేసి చెమట వచ్చి రాత్రింబగలు మేము పగలనక రాత్రనక మరి శ్రమించి కష్టపడి సంపాదించిన డబ్బులు వాడి చేతిలో పెట్టాము. వాడు మరి 3 నెలలు ఇచ్చాడు. వాడు ఏంటంటే 3 నెలలు బాగానే ఇచ్చాడు, నమ్మించాడు. వాడిని మేము నమ్మాము, విడిస్తాడు, ఇచ్చాడు కదా అని ఇంకా మేము ఇస్తూ పోయాం. ఎక్కువగా ఎక్కువగా మేము ఇస్తూ పోతే మమ్మల్ని అందరినీ ముంచేశాడు. లౌకిక జ్ఞానం అంటారు. ఏ జ్ఞానం అండి? లౌకిక జ్ఞానం. ఆ లౌకిక జ్ఞానం కూడా క్రైస్తత్వంలో కూడా దూరింది, భయంకరంగా ఉంది, భయంకరంగా పాలన చేస్తూ ఉంది. సేవకుల్లో, పరిచర్యలో భయంకరంగా లౌకిక జ్ఞానం, లౌకిక జ్ఞానం. ఇక్కడ ఏ జ్ఞానం ఇది? ఇది ఏ జ్ఞానము? దైవిక జ్ఞానము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లోక జ్ఞానం గురించి మాట్లాడట్లేదండి, లౌకిక జ్ఞానము. చూడండి, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. జ్ఞానమే లేదు నీకు, దైవిక జ్ఞానమే లేదు. మరి అన్నీ విలువైనవి కదా, ముత్యాలు ఉన్నాయి, విలువైన సొత్తు ఉంది, ఉండడం ప్రయోజనం ఏంటి? నీకు ఉందే లౌకిక జ్ఞానం, దైవిక జ్ఞానం లేదు. దైవిక జ్ఞానం కలిగిన వాడు ధారాళంగా, ఏంటండి, ధారాళంగా, సంతోషంగా, ధారాళంగా. కానుక సంతోషంగా ఇచ్చానండి. ఎంత ఇచ్చావు? 100 ఇచ్చావు. నీకు వచ్చేది ఎంత నెలకి? నీ సంపాదన ఎంతండి? డైలీ కొన్ని వందల రూపాయలు. టిఫిన్ సెంటర్ పెట్టేవాడిని చూడండి, వందల రూపాయలు, వేల రూపాయలు సంపాదిస్తాను. వారంకి వచ్చేసరికి మందిరంలో 100 రూపాయలు. ఏంటండి 100 రూపాయలు? అదే దైవిక జ్ఞానం నీకుంటే ధారాళంగా ఇస్తావు. ఎట్లా ఇస్తావు? ధారాళంగా ఇస్తావు, ధారాళంగా. దైవిక జ్ఞానం ఉన్నవారి ప్రవర్తనే వేరుగా ఉంటుంది అంటున్నారా? దైవిక జ్ఞానం కలిగిన వారి ప్రవర్తనే వేరుగా ఉంటుంది. ఉదయకాల సమయంలో మరి ఏ జ్ఞానం సంపాదించాలంటే దైవిక జ్ఞానం సంపాదించాలి, లోక జ్ఞానం వద్దు. ఉండొచ్చు, కోట్లు సంపాదించేసి నీకు పేరు లేదు, మందిరంలో నీకు ఘనత లేదు. మొట్టమొదటిగా నీకు దేవుని దృష్టిలోనే ఘనత లేదు, మందిరంలో కూడా ఘనత లేదు. ఏమంటే సేవకులు మేము చెప్పుకుంటామండి, మీతో చెప్తామా? పలానోడు, పలానా వ్యక్తి, పలానా కుటుంబము పిసినారి, ధనాన్ని డబ్బుని ప్రేమిస్తారు, మందిరానికి వస్తారు కానీ మరి దాతృత్వం ఉండదు, వేషధారులని చెప్తారండి. ముఖాముఖి ఎవరైనా మొహం మీద వాళ్ళ మొహం పట్టుకుని వాళ్ళు ఏమైనా చెప్పగలరా? ముఖాముఖి ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. కానీ అర్థం చేసుకోవాలి, వాక్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి. సరే అండి, ఇక్కడ కొందరు ఉన్నారు, ఇక నేను చూపిస్తాను. మొదటి దినవృత్తాంతములు 27, మొదటి దినవృత్తాంతములు 27 27, 33, 34 చదువుతాను. 27, 33, 34 చదువుతాను. 33 నుండి 32 నుండి చదువుతాను. దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండెను గనక అతడు శాస్త్రిగా నియమింపబడాను. ఎట్లా నియమింపబడ్డాడు? శాస్త్రిగా నియమింపబడ్డాడంట. ఎలా? యోనాతాను, దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండెను గనక అతడు శాస్త్రిగా నియమింపబడెను. ఏమండి? వివేకము గల ఆలోచనకర్త యోనాతాన్ అంట, దావీదు పిన తండ్రి. ఇంకా కొంతమంది అక్కడ ఉన్నారు, చదువుతాను ఆగండి. గనుక అతడు శాస్త్రిగా నింపబడెను. ఇదేంటండి, అద్దాలు పెట్టుకుంటారు కూడా కష్టంగా ఉంది. హాక్మోని కుమారుడైన యెషీయేలు రాజు కుమారుల యొద్ద ఉండుటకు నియమింపబడాను. వీళ్ళు రాజు కుమారుల దగ్గర ఉండటానికి నియమింపబడ్డారు. అషీతుపేలు రాజునకు మంత్రి, అర్కీయుడైన హూషై రాజునకు తోడు, అషితోపేలు చనిపోయిన మీదట జనాయ కుమారుడైన యెహోయాదాయును అబ్యతారును మంత్రులైరి. ఏంటంటే అభయతారు, అబ్యతారును మంత్రులైరి. యోవాబు రాజు యొక్క సేవనకు అధిపతిగా నియమింపబడాను. వీళ్ళందరూ ఎలా నింపబడ్డారండి? శాస్త్రిగా, ఇంకా సేన. వీళ్ళందరూ నింపబడటానికి కారణం ఏంటంటే వారు జ్ఞాన వివేకములు కలిగిన వారు, దైవిక జ్ఞాన వివేకం కలిగిన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమవుతుందా? దైవిక, లోకపరమైనది కాదు. లోకపరమైన జ్ఞానం ఉంటే ఏమండి, వీరిని లెక్కలన్నీ ఎట్లా ఉంటాయండి? తప్పుడు లెక్కలు ఉంటాయి కదా. దైవిక జ్ఞానము, దైవిక భయము, దైవిక జ్ఞానం ఉంటే తప్పుడు లెక్కలు కనబడవు. వింటున్నారా? శాస్త్రిగా నియమింపబడ్డాడు దావీదు పిన తండ్రి. ఏమండి, మరి ఎన్నో వస్తాయి, ఎన్నో కానుకలు వస్తాయి, ఎన్నో అర్పణలు వస్తాయి. లోక జ్ఞానం ఉంటే ఏమవుద్ది? తప్పుడు లెక్కలు చూపిస్తారు. ఏ లెక్కలు చూపిస్తారా, చూపించరా? తప్పుడు లెక్కలు చూపిస్తారు, తప్పుడు లెక్కలు చూపిస్తారు.
లోక జ్ఞానం ఉంటే తప్పు లెక్కలు చూపిస్తారు, మోసం చేస్తారు, దగా చేస్తారు. అది దైవిక జ్ఞానం ఉంటే ఏమని ఉంటున్నారా? ప్రమోషన్ అంటే నీకు ఓ స్థాయి నుండి ఇంకొక స్థాయికి ఆ ప్రమోషన్ అనేది, ఆ ఘనత అనేది కలుగుద్ది. జ్ఞానము ముత్యముల కానీ, ఏ జ్ఞానం ఇది? దైవిక జ్ఞానము, లోక జ్ఞానం కాదు. సుమి పౌలు కూడా అంటున్నాడు ఇక్కడ కొందరు కదా దినవృత్తాంతంలో కొందరు ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారు? ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారండి? శాస్త్రిగా. అంటే వీరికి ఏ జ్ఞానం ఉంది? వివేకము గల జ్ఞానము కదా, వివేకము గల జ్ఞానం గల వివేకము, ఇవన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళకి ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఏంటంటే స్థాయిలో ఉన్నారు. దైవిక జ్ఞానము చాలా ప్రాముఖ్యము. చివరిగా ఒక వాక్యం చదివిస్తాను. ఎఫెసీయులు రాసిన పత్రిక. పౌలు ప్రార్థన చేస్తున్నాడు, మీకు ఏం కావాలి, ఎలాంటి మనసు కలగాలో ఇక్కడ రాస్తున్న ఎఫెసీ 1:16 నుండి చదువుతాను నేను. ఎఫెసీ 1:16 నుండి, మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున, అంటే మనోనేత్రాలు వెలిగింపబడే బాబు మీవి, ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధుల్లో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమాశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన మహాశక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూప తండ్రి తన్ను తెలుసుకున్నట్లు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను. ఏం కావాలంటే నేను జ్ఞాన వివేకములు, జ్ఞాన ప్రత్యక్షత గల మనస్సు కావాలి. మీ మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి, కానీ మనోనేత్రాలు వెలిగింపబడినంత మాత్రమున కాదు, కానీ జ్ఞాన ప్రత్యక్ష గల మనస్సు మీకు కలిగి ఉంటే మరి మీకు ఏం కలుగుద్ది? దావీదు పినతండ్రి అయిన యోనాతాను కదా, శాస్త్రిగా కదా, ఆ రాజు కాలంలో వారు ఒక స్థాయి నుండి ఒక స్థాయికి వెళ్ళిపోయారు అన్నమాట, ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే వారికి జ్ఞాన వివేకములు గల ప్రత్యక్షత గల మనసు వారికి ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రేమ దేవుళ్ళారా, వాళ్ళందరూ ఏ మాదిరిగా అయితే నింపబడ్డారో మీరు కూడా ఈ సమాజములో ఏంటండి, ఈ సమాజములో మీకు కూడా దేవుడు గుర్తింపు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. గుర్తింపు వచ్చింది వారికి, మీకు కూడా గుర్తింపు కలుగునుగాక, మీకు కూడా గుర్తింపు వచ్చునుగాక. జ్ఞాన వివేకములు గల ఆత్మ నా ప్రభు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ తండ్రి, మరి ఉదయకాల సమయములో అయా నీకు స్తోత్రములు. జ్ఞానము ముత్యముల కన్నా విలువైనది అని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అవును ప్రభా, మరి విలువైన సంపద మరి దానికి ఏది సాటి కావు అని ఎన్నో విలువైన సంపదలు ఉన్నాయి. మరి జ్ఞానము లేక, దైవిక జ్ఞానము లేకోకుండా అవన్నో ఉన్నా మరి ఇది స్వార్థమే, మా కాడే ఉంటుంది, మేమే బాగుండాలనుకుంటాం. కానీ దైవిక జ్ఞానం అంటే అది ప్రభా వెలుగులో ఉంటుంది, వెలుగులో ఉండగలం. తండ్రి నీకు స్తోత్రం. అయ్యే ఈ వాక్యమైన ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.